రెండు నిమ్మకాయలను తీసుకోండి. రెండు నిమ్మకాయలకు కూడా ఏంటంటే ఇలా తీసుకున్న తర్వాత ఆ నిమ్మకాయలకు ఇక్కడ చూపించే విధంగా ఏంటంటే కనుక ఒక నిమ్మకాయకు మొత్తం కూడా కుంకుమ చక్కగా పట్టించండి. నార్మల్గా ఏంటంటే కనుక మీరు ఇంత పెట్టాల్సిన అవసరం లేదు. నిమ్మకాయ ఇలా ఏంటంటే కనుక కుంకుమను పట్టిస్తే సరిపోతుంది. ఇంకో నిమ్మకాయకి ఏంటంటే కాటుక కానీ లేదంటే బొగ్గుని దంచి దానిపైన పోసేసి మనం ఏంటంటే కనుక రెండు నిమ్మకాయలను కూడా ఇలా మషు అంటే మషి అండి, ఇది కాటుక అనమాట, ఇలా పూసుకోవాలి. ఇంకొక నిమ్మకాయకి ఏంటంటే కనుక ఇలా కుంకుమ పూసేయాలన్నమాట. ఇవి ఇలా పూసాం కదా, ఎందుకు ఇలా పూసేయాలంటే ఎందుకంటేనండి మన ఇంట్లో మనకు తెలియకుండా కొన్ని కారాత్మక శక్తులు ఉంటాయి, కొన్ని నెగిటివ్ ఎనర్జీలు కూడా ఉంటూ ఉంటాయి. తద్వారా ఏంటంటే కనుక మనకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఇల్లు కలిసి రాదు, ఇంట్లో బాధ అనేది చాలా వరకు కూడా అండి మనకు అంటే ఇలా బాధపడుతూ ఉంటాం, బాధ వేస్తూ ఉంటుంది, ఎవరికి ఏం చెప్పుకోలేకపోతాం, ఎవరికైనా చెప్పుకుంటే నలుగురు చూసి నవ్వుకుంటారేమో, బాగైందంటారేమో అని మనకు మనమే ఏంటంటే కనుక భయపడిపోతూ ఉంటాము. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎన్ని పరిహారాలు చేసినా కానీ మాకు పెద్దగా ఫలితాలు అయితే లేవండి అనుకుంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి తిథివార నక్షత్రం, ముఖ్యంగా సోమవారం అమావాస్య వచ్చింది కదా, ఇదేంటంటే కనుక పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలంటే ఇది చాలా శక్తితో కూడుకుని వస్తుంది కాబట్టి ఈ రోజున మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుంది అనమాట. అందుకే ఇలా తీసేసుకుని ఇంకా మీరు కుంకుమ అలాగే కాకుండా కాటుకను పట్టించిన తర్వాత ఆ నిమ్మకాయలను తీసుకోండి. మీరు పట్టించేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా ఇంట్లో తిరిగేటప్పుడు కావచ్చు, ఇది ఒకటే చెప్పుకోవాలి. ఇంటి పరంగా ఉండేది కష్టాలన్నీ కూడా పోవాలి, ఇల్లు మాకు అనుకూలించాలి, ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అనుకుంటూ మీరు ఏంటంటే కనుక ఇల్లంతా కూడా కలియతిరగాలి. అంటే ఇప్పుడు ఒక్కొక్కరికి కొన్ని గదులు ఉంటాయి, కొన్ని గదులు ఉండవు. అంటే మీకు ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదులు తిరగండి. మీకు ఉండే గదులు మొత్తం కూడా తిరగండి. హాలు, బెడ్రూమ్, కిచెన్తో పాటు మీకు ఇంకా ఎక్స్ట్రా రూమ్స్ ఉంటే అలా కూడా తిరగండి. లేదండి అనుకుంటే నార్మల్గా సింపుల్గా తిరగండి. ఇంటి చుట్టూ ఒకవేళ తిరిగే వీలుందండి అనుకుంటే గనక అలా కూడా మీరు తిరగవచ్చండి. అలానే ఏంటంటే కనుక ఇంటి చుట్టూ తిరిగితే ఏమవుతుందంటే మన ఇంటిపై ఏదైనా ప్రయోగం ఉంది, దానివల్ల కూడా మనకి ఇలా ఇబ్బంది కలుగుతుందంటే ఆ ప్రయోగం వల్ల ఏర్పడే చెడు ఏదైతే ఉంటుందో ఈ నిమ్మకాయలు తీసేసుకుంటాయి ఇక్కడ. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంట్లో ఉండే కొన్ని ప్రతికూల శక్తులు అంటే నెగిటివ్ ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే తిరిగి ఆ తర్వాత వాటిని తీసుకెళ్లి ఏంటంటే కనుక రండి ఎవరు తొక్కని ప్రదేశం, ఎవరు లేని ప్రదేశం, ఆ ప్రదేశంలోకి మేము కూడా ఇంకా వెళ్ళము అనుకున్న ప్రదేశంలో పడేయండి. ఇప్పుడు పడేసిన తర్వాత రేపే మీరు అక్కడికి వెళ్ళినా లేదంటే కనుక మీరు అంటే పడేసిన కొద్దిసేపటికి అక్కడ నుంచి మీరు అంటే పోయినా సరేనండి, ఇక్కడ నుంచి మీరు పోయినా సరేనండి పెద్దగా ఏంటంటే కనుక పరిహారం మీకు అనుకూలించదు, చాలా ఇబ్బందులు అయితే కలుగుతాయి. అలానే కాకుండా చాలా బాధలు కూడా మీకు వస్తాయని చెప్పొచ్చు. అంటే చేసిన పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఏంటంటేనండి చేయకుండా చక్కగా ఏంటంటే ఈ పరిహారాన్ని ఈ విధంగా ఆచరించుకోండి. అక్కడికి వెళ్ళకండి. అంటే పడేసిన నలభై ఎనిమిది గంటల వరకు కూడా అక్కడ నుంచి మనం వెళ్ళకూడదు. అలాంటి ప్రదేశంలో పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో కాళ్ళు చేతులు కడిగేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక వీలుంటే ఇంట్లో ధూపం వేయండి. ఈ పరిహారం ఏంటంటే కనుక ఎప్పుడైనా చేయొచ్చు. అమావాస్య రోజున ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు చేసినా కానీ ఫలితం వస్తుందని శాస్త్రమే చెబుతుంది.